మన తెలుగు చిత్ర పరిశ్రమలో మహానటుడు, యుగపురుషుడు, మహానుభావుడు, the legend NT Ramarao create చేసిన హిస్టరీ మళ్ళీ అలాంటి హిస్టరీ ఎప్పుడైనా మనం చూడగలం అనుకుంటే Pawan Kalyan గారు అలాంటి హిస్టరీని చూపించారండి. Wholeheartedly thanks a lot, salute to him. So ఇప్పుడు గురుగారులు ఈ సార్లు ఇద్దరిని విజ్ఞప్తి చేయడం, ఇప్పుడు రావడం, ఇప్పుడు నా సినిమా గురించి నా గురించి ఇంత బ్రహ్మాండం చెప్పడం, వారిద్దరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇంకా ప్రేక్షక దేవుళ్ళారా, ఇంకా మీరు చూడాలి, ఏమాత్రం సినిమా బాగున్నా 10 మంది చెప్పి ఆదరించండి. ఇంకా ఇలా చిత్రాలు తీయడానికి నాకు శక్తిని ప్రసాదించండి సార్.
Thank you Narayana Murthy గారు. చివరికి ఎలాగైనా మా సినిమాలో నటించడానికి ఒప్పుకున్నారు. Thank you so much.
ఇద్దరు రావడం సార్.
నిజంగానే చూడడానికి వీల్లేదు, ఎందుకంటే కుదరలేదు. నిజంగానే బిజీగా ఉన్నాను నేను. లాస్ట్ 40-60 రోజుల నుంచి Pawan Kalyan గారితో డే అండ్ నైట్ షూటింగ్ చేసి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఫినిష్ చేసే పనిలో ఉన్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే కళ్యాణ్ గారి దగ్గర కూడా మీ ప్రస్తావన 2-3 సార్లు వచ్చింది. మా Pawan Kalyan గారికి నారాయణమూర్తి గారు అంటే విపరీతమైన గౌరవం, విపరీతమైన ఇష్టం. ఈ సందర్భంగా ఈ విషయం నేను చెప్పాలనుకుంటున్నాను.
సార్ Pawan Kalyan గారు అంటే నాకు కూడా అంత బ్రహ్మాండంగా విపరీతం ఇష్టం అండి, గౌరవం అండి. Wholehearted I'm telling sir, wholehearted I'm telling because
డబ్బుతో కొనలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఇండస్ట్రీలో అంటే అది నారాయణమూర్తి గారు మాత్రమే. ఖచ్చితంగా నేను చెప్పగలను. ఈ రోజుకి ఒక సమస్య ద్వారా, ఇది మీరు నాకు తెలిసి మీరు తీస్తున్న అన్ని సినిమాలు ఇది కొంచెం యూత్ సినిమా, ఇది యువతని చేసిన సినిమాలు, ఎక్కువగా రైతు సమస్యల మీద, నిమ్న వర్గాల మీద ఎదుర్కొంటున్న ఇబ్బందుల మీద సినిమాలు తీసి ఆయన ఫస్ట్ టైం ఒక యూత్ సబ్జెక్టు ముందుకు వస్తున్న నాకు అర్థమైంది. బట్ అందులో కూడా చూస్తే అందులో కూడా ఒక సమస్య, ఒక పేపర్ లీక్ అనే సమస్య వలన నిజంగా ఎంత నష్టం జరిగింది, ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఎంతమంది స్టూడెంట్ల జీవితాలు పాడైపోతున్నాయి, అలాగే అపాత్రదానం జరిగి జస్ట్ లీక్ అయిన మూలంగా ఏమాత్రం ప్రిపేర్ అవ్వని స్టూడెంట్స్, ఏమాత్రం అర్హత లేని స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎలా లబ్ధి పొందుతున్నారు, ఈ టాపిక్స్ అన్ని ఈ సినిమాలో ఆయన డిస్కస్ చేశారని చెప్పిండ్రు. అనిల్ చెప్పాడు కదా ఆయన ఎప్పుడు మారలేదని, కానీ ఆయన ప్రతి సినిమా మార్పు కోసమే ఉంటుంది. ఆయన గురించి చెప్పాలంటే మార్పు కోసం తపన పడుతూ ఏమాత్రం మారని మనిషి నారాయణమూర్తి గారు. ఇది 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 చాలా పెద్ద విషయం. ఇది ఆయనకు వచ్చిన సక్సెస్కి, ఆయన సినిమాలు కలెక్ట్ చేసిన రెవెన్యూస్కి కారు కాదు, ఆయన తలుచుకుంటే చేపలు కూడా తిరగచ్చు ఆ టైంలో. ఇంత నిరాడంబరంగా ఉన్న, అందుకే పీపుల్ స్టార్ అంటారు ఆయన. He is the real star, is the only people star. And ఖచ్చితంగా ఈ సినిమా మీరు అనుకున్న విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇలాంటి సందర్భాలలో మమ్మల్ని పిలిచి మాకు కూడా కాస్త ఒక రెస్పెక్ట్, గౌరవం కలిగేలా చేస్తున్నందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నా విజ్ఞప్తిని మన్నించి ఇంత బిజీ టైంలో.